ప్రతి నెల ఒకటో తేదీ రాష్ట్ర ప్రజలకు పండగల తెల్లారి ఆరు గంటల నుంచి అరవై ఎనిమిది లక్షల మందికి పెన్షన్ పంపిణీ జరుగుతోందని మంత్రి నారాయణ పేర్కొన్నారు నెల్లూరులోని పదకొండో డివిజన్ ఎన్టీఆర్ నగర్ మంత్రి నారాయణ పర్యటించారు జోరు వానల్లో సైతం ఇంటింటికి వెళ్లి పెన్షన్లు అందజేశారు సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం నాలుగు పెన్షన్ అందిస్తున్న ప్రభుత్వం తమదని ఒక్క పదకొండో డివిజన్ లోనే తొమ్మిది మందికి నలభై లక్షల డెబ్బై ఏడు వేల రూపాయలు పంపిణీ చేస్తున్నామని తెలిపారు ఆంధ్రప్రదేశ్లో ప్రతి నెల ఒకటవ తేదీ రాష్ట్ర ప్రజలకు పండుగ అరవై ఎనిమిది లక్షల కుటుంబాల ఈరోజు అధికారులు ప్రజాప్రతినిధులు తెల్లవారు ఆరు గంటల నుంచే పేదలకు ఏదైతే సంక్షేమ పథకాల్లో భాగంగా ఎన్డీఏ కూటమి చెప్పిందో ఆ పెన్షన్స్ వంచుతాడు ఈరోజు ఉదయాన్నే ఆరు గంటల నుంచి ఈ యొక్క నెల్లూరు సిటీలో నేను శ్రీనివాస రెడ్డి మరియు కార్పొరేటర్లు మరియు ఇతర ప్రజాప్రతినిధులు కమిషనర్ గారు మరియు అడిషనల్ కమిషనర్స్ వీళ్ళందరూ కూడా యాక్చువల్గా ఈరోజు నుంచి స్టార్ట్ చేశాము ఈరోజు పదకొండవ డివిజన్లో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో నెల్లూరు సిటీలో ఇరవై డివిజన్లు ఉన్నాయి అందులో పదకొండవ డివిజన్లో తొమ్మిది వందల ముప్పై రెండు మంది పెన్షన్స్ తీసుకుంటున్నారు దాని విలువ నలభై లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందలు ఇప్పుడే మేము కొంతమందికి ఇచ్చాము వాళ్ళ ఆనందానికి అర్థం లేదు వాళ్ళు ఒకటే అంటున్నారు ఇంత వర్షంలో కూడా ఇంత ఉదయాన్నే వచ్చి చేస్తా మీకే ఓటు వేస్తా ఓటు అలా ఓటు అడగలేదు మీరు ఎలక్షన్స్ ఉన్నాయి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కానీ వాళ్ళ యొక్క ఆనందాన్ని అలా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు వాళ్ళ ఆనందాన్ని వాళ్ళ ఆనందం కట్టలేదు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయండి ఏదైతే మాటకు కట్టుబడి ఎలక్షన్స్ ముందు మూడు వేలు నాలుగు వేలు చేస్తానన్నారు మాట పెట్టు ఉన్నారు అదేవిధంగా వికలాంగులకు ఆరు వేలు బెడ్ మీద ఉంటూ బెడ్ మీద సపోర్ట్ ఉండేవాడికి పదిహేను వేడు ఇలా ఈరోజు ఈ పెన్షన్స్ ఒక పండుగ వాతావరణంలో జరుగుతుంది నైంటీ నైన్ పర్సెంట్ ఈ ఒక్క రోజులోనే పనిచేస్తాం ఒకే ఒక రోజులో వన్ పర్సెంట్ అంటే వాళ్ళ ఇళ్ళల్లో లేకుండా పక్క వాళ్ళకి అడగనవైంటే పక్క రోజు అధికారులు ఇస్తున్నారు ఈ విధంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత మొత్తంలో ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఇది మనకున్న ప్రజానాకి దాన్ని తీసి కాదు అయితే ముఖ్యమంత్రి గారు ఉన్న అపార అభివృద్ధి ఈరోజు ఈ రాష్ట్రాన్ని విధంగా చేయబడుతున్నారు ఎన్డీఏ కూటమి ఎలక్షన్స్ ముందు ఏదైతే సంక్షేమ పథకాలు చెప్పిందో తూచా తప్పకుండా ఈరోజు నైంటీ పర్సెంట్ పూర్తి మహిళలకి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు కావచ్చు మహిళలకి బస్సులో ఉచిత ప్రయాణం కావచ్చు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందన కార్యక్రమంలో ఇవ్వటం కావచ్చు అది కూడా అరవై లక్షల మంది పిల్లలకిచ్చారు అరవై ఏడు లక్షల మంది పిల్లలకి ఒకే రోజు పదివేల కోట్లు ఇస్తారు అది అంతా ఇంతే కాదు రైతు సహదరుకి ఏదైతే ఎలక్షన్స్ ముందు ఇరవై వేలు ఇస్తా ఉన్నామో కేంద్ర ప్రభుత్వం సాయంత్రం ఆరు వేలు రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు రెండు నిమిషాలు పూర్తి చేస్తాం మరొక నిమిషాలు పెట్టి కూడా త్వరలో ఇస్తారు ప్రతి మూడు నెలలకు వస్తారు ఆ విధంగా ఈరోజు ప్రభుత్వం చెప్పలే కూడా అన్నా క్యాంటీన్స్ ఉన్నాయి రెండు వందల అన్నా క్యా నాలుగు అన్నా క్యాంటీన్స్ వంద రోజులు పూర్తి చేస్తాం మరొక డెబ్బై అన్నా క్యాంటీన్స్ తయారవు అవుతున్నాయి ఈ విధంగా ఈరోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజలకి ఏదైతే సంక్షేమ పథకాలు చెప్పిందో నూటికి నూరు చేస్తూ అదేవిధంగా డెవలప్మెంట్ కూడా ఈరోజు నెల్లూరు సిటీ తీసుకుంటే అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి నేను నిన్నే ఒక రోడ్డు విజిట్ చేశాను ఒక వారం క్రితం యాక్చువల్గా నేను శంకుస్థాపన చేసి వన్ మంత్లో పూర్తి చేయమంటే వాళ్ళు కేవలం ఒక వారంలోనే కడేమాచ ఒక వారంలోనే హై క్వాలిటీగా పూర్తి చేశారు అక్కడ సండే మార్కెట్లో ఉన్న షాపులో కూడా ఆనందానికి అద్దు లేదు వాళ్ళ ఆనందానికి అద్దు లేదు అదేవిధంగా లస్సీ సెంటర్ దగ్గర కూడా యాక్చువల్గా ఒక రోడ్డు ఉంటే ఆ రోడ్డు దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి పెండింగ్ ఉంది అంటారు ఆ రోడ్డు కూడా హై క్వాలిటీ చేశారు ఇదే విధంగా రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీలో ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చారో ఖచ్చితంగా చేస్తాం తెలియదు ప్రతి నెల ఒకటో చంద్రబాబు నాయుడు గారు మేరకు మంత్రి గారు ఎన్ని పనులున్నా ఇలా వర్షం ఉన్నా ఎన్ని గంటలు చెప్పాడో క్రమశిక్షణగా భావిస్తున్నాం ఈ రోజు నెల్లూరు నగరం లో ఆయన ఎమ్మెల్యే కావడం నెల్లూరు మరి స్కూళ్ళు చూస్తే అభివృద్ధి పార్కులు చూస్తే అభివృద్ధి కాలువలు చూస్తే ఏ కాలువ కూడా పూర్తి అన్ని కాలువలు మొత్తం పూర్తి చేస్తా అంటూ టెండర్లు తీసి ఈరోజు పని స్టార్ట్ చేస్తారు ప్రతి కార్యకర్తలు ఆదుకున్నటువంటి ఒక మహానుభావుడు నారాయణ గారు అటువంటి పరిస్థితుల్లో ఇంత వాహన కూడా వచ్చి నాలుగు వేల రూపాయలు మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఇది నేను ఇప్పుడే మా నారాయణ గారు ఒక రిక్వెస్ట్ చేశాను ఎందుకంటే సారు నెల్లూరులో ప్రతి వార్డు డెవలప్ చేయాలన్నారు ప్రతి వార్డు బ్రహ్మాండంగా ఆయనకు ఒక ఆలోచన ఉంది ఒక విధర నాయకుడు ఆయన సిటీఆర్ నగర్ పేరు సార్ మీరు దయచేసి మోడల్ వార్డు కొన్ని పెట్టున్నారు దయచేసి దీన్ని కూడా చేస్తామని రిక్వెస్ట్ చేశాను సార్ని ఇప్పుడే ఆలోచిస్తూ ఉన్నాడు చేస్తూ ఉన్నాడు దానికి ప్రత్యేక ధన్యవాదాలు వారికి చేస్తున్న కష్టానికి అందరం కూడా ఆయన సహకరించాలని కూడా నేను